Bigg Boss season eight చూస్తూ ఉండగానే మూడు వారాల్ని కంప్లీట్ చేసుకోబోతుంది. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ నుంచి ఇద్దరు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేశారు. ఈ వారం మరొక కంటెస్టెంట్ కూడా ఎలిమినేట్ అవ్వబోతున్నాడు. ఇక ఇదిలా ఉంటే బిగ్ బాస్ హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ గురించి ప్రతి చిన్న విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఆలోచించి వారిపై ఒక నిర్ణయానికి వస్తూ ఉంటాడు బిగ్ బాస్. ఒక నిర్ణయం తీసుకున్నాడంటే అది ఎటువంటి మార్పు చేర్పు ఉండదని చెప్పవచ్చు. బిగ్ బాస్ ప్రతి ఒక్కరి గురించి ఖచ్చితంగా ఆలోచిస్తాడని చెప్పొచ్చు. అయితే కంటెస్టెంట్స్ మాత్రం నన్ను బిగ్ బాస్ పట్టించుకోవటం లేదు, నేనేం చేసినా బిగ్ బాస్ ఎవరిపై ఎప్పుడు ప్రేమ చూపించాలో బిగ్ బాస్ కి బాగా తెలుసు, సమయం వచ్చినప్పుడు వారి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఈ విషయం పలు సందర్భాల్లో నిజమైంది కూడా. ఇక ఇదిలా ఉంటే తాజాగా బిగ్ బాస్ హౌస్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఈరోజు నాగమణికంఠ పుట్టినరోజు. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ నాగమణికంఠకి స్పెషల్ సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాడు. మామూలుగా బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ బర్త్డేలు వచ్చినప్పుడు వారికి సడన్ సర్ప్రైజ్డ్ ప్లానింగ్ లాంటివి బిగ్ బాస్ చేస్తూ ఉంటాడు. ఇందులో భాగంగానే నాగమణికంఠకి బిగ్ బాస్ ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చాడు. అదేంటంటే బిగ్ బాస్ ఒక్కసారిగా నాగమణికంఠ అంటూ మీరు స్టోర్ రూమ్ కి రండి అని పిలిచి స్టోర్ రూమ్ లో కేక్ అలాగే ఒక ఫోటో ఫ్రేమ్ ని పంపించాడు. ఆ తర్వాత వాటిని తీసుకొని బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళగానే హౌస్ మేట్స్ అందరూ కూడా కలిసి నాగమణికంఠకి బర్త్డే విషెస్ చెప్తూ చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ అయితే చేశారు. కేక్ ను కూడా కట్ చేయించారు. అందరికీ కేక్ పెడుతూ నాగమణికంఠ చాలా ఎమోషనల్ అయ్యి, నేను ఇంతమంది సమక్షంలో ఎప్పుడు కూడా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోలేదు, ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్ లోని ఇది నాకు కలలా నిజమైంది అంటూ నాగమణికంఠ చాలా ఎమోషనల్ అయితే అవుతాడు. ఆ తర్వాత బిగ్ బాస్ పంపించిన గిఫ్ట్ ని ఓపెన్ చేయమని అందరూ చెప్పడంతో నాగమణికంఠ ఆ గిఫ్ట్ ని ఓపెన్ చేసి చూసి తన భార్య కూతురుతో దిగిన నాగమణికంఠ కలిసి దిగిన ఫోటోని ఫ్రేమ్ రూపంలో కట్టించి నాగమణికంఠకి పంపించాడు బిగ్ బాస్. ఆ ఫోటో ఫ్రేమ్ను చూడగానే నాగమణికంఠ కన్నీళ్లు పెట్టుకుంటూ thank you big boss అంటూ బిగ్ బాస్ పై ప్రశంసలు కురిపించాడు. Thank you big boss, నేను ఇంతవరకు ఊహించలేదు అసలుకి ఇలాంటి ఓ గిఫ్ట్ నా కోసం మీరు పంపిస్తారని అని చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. ఇక ఆ తర్వాత మరొక బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఇచ్చాడు బిగ్ బాస్ నాగమణికంఠకి. అదేమిటంటే తన భార్య మాట్లాడిన ఒక వీడియోని ప్లే చేసి చూపించడం. అందరినీ సోఫాలో కూర్చోబెట్టి వీడియో అయితే ప్లే చేశాడు బిగ్ బాస్. ఆ వీడియోలో నాగమణికంఠ భార్య మాట్లాడుతూ నాగమణికంఠకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంది. అలాగే నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నువ్వెక్కడున్నా ఇక్కడికి వచ్చేసే మణికంఠ, మనమందరం హాయిగా జీవితాన్ని గడుపుదాం అంటూ చెప్పింది తన భార్య. దీంతో నాగమణికంఠ ఎమోషనల్ అవుతూ, నేను ఏదైతే కోరుకున్నానో అదే మీరు నాకు అందించారు బిగ్ బాస్. నేను ఈ బిగ్ బాస్ హౌస్ లోకి రావటానికి ఇష్టపడింది కూడా కారణం ఏమిటి అంటే నేను నా భార్య నా బిడ్డని కలవటానికి మాత్రమే, అందుకంటే నాకు ఇంకా ఎక్కువ ఏది అవసరం లేదు, కానీ మీరు నాకు దాన్ని బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడే అందించారు అంటూ thanks big boss అంటూ చెప్పుకొచ్చాడు మణికంఠ. మొత్తంగా నాగమణికంఠకి బిగ్ బాస్ ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని చూస్తూనే ఉండండి. Please subscribe our channel.